హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ పానీపూరి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే టేస్టీ అండ్ యమ్మీ పానీపూరిని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా చాట్ కోసం ఒక బౌల్లో ఒక కప్పు తెల్ల బఠానీ యాడ్ చేసుకొని, బఠానీలు మునిగేదాకా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి six to seven hours soak చేసుకోవాలి. బఠానీలు ఇలా చక్కగా సోక్ అయ్యాక ఒక కుక్కర్ తీసుకొని వాటర్ లేకుండా బఠానీలను యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బఠానీలకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేదాకా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక ఒకసారి మూత తీసి మ్యాషర్తో లైట్గా ఒకసారి మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడాక వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఒక టమోటాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, half teaspoon garam masala, half teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి టమోటా సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు ముందుగా మ్యాష్ చేసుకున్న బఠానీని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని బట్టి ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. బఠానీ ఇలా బాగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేదాకా మిక్స్ చేసి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చాట్ రెడీ. పానీ కోసం ఒక మిక్సీ జార్లో గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం, ఒక కప్పు పల్చటి చింతపండు రసం యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయటమే. యమ్మీ యమ్మీ పానీ రెడీ.
పూరీల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని వేడవ్వనివ్వాలి.
ఇన్స్టెంట్గా చేసుకునే పూరీలు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. వేడైన ఆయిల్లో పూరీలను ఒక్కొక్కటిగా వేసి గంటితో ప్రెస్ చేస్తుంటే పూరీలు చక్కగా పొంగుతాయి. ఇలానే మిగతా పూరీలన్నిటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన పూరీలన్నిటినీ తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా పూరీలు రెడీ. ఇంకెందుకు లేటు, పానీపూరి తినేద్దాం రండి. మీలో ఎంతమందికి ఈ పానీపూరి అంటే ఇష్టం? నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.